శ్రీనామ సంవత్సరమున ఆకుల వెంకటనారాయణ నాలుగవ సంతానముగా జయలక్ష్మమ్మ గర్భమున జన్మించెను. ఒకటి తొమ్మిది ఐదు రెండు ఆంగ్ల సంవత్సరమున వైశాఖ మాసమున జన్మించిన ఆ బాలుడి పేరు ఆకుల శంకరనారాయణ. పద్మావతి తమ్మునిగా సుబ్రహ్మణ్యం సూర్యనారాయణ చంద్రకంఠ నీలకంఠ సోదరునిగా ఇంటి యందు మంచిని పెంచుతూ మంచిని పంచుతూ కోపతాపములు వ్యక్తపరిచినను నెమ్మదత్వము కొని తెచ్చుకొని వ్యక్తిత్వము నిండుగుండెను. సామాన్యుడిగా పుట్టి అన్నదమ్ములలోకెల్లా మెరుగైన చదువు ఇంటర్ వరకు కొనసాగించుచు కష్టజీవిగా ఉంటూ స్వంత కాళ్ళపైన చిరు వ్యాపారములు చేసుకుంటూ చిందులూరు నాగరత్నమ్మను జోడిగా చేసుకున్నాడు. ఎనభై మూడవ సంవత్సరమున నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సమయంలో ఆ రాజకీయ ప్రభంజనములో ఆ చారిత్రాత్మకమైన సంవత్సరములో మనువాడి భార్య సహకారముతోన దిన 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 అభివృద్ధి చెందుతూ కుటుంబము అభివృద్ధిగాంచెను. సొంత ఇంటి కల నెరవేర్చెను ఆ ఆకుల శంకర నారాయణ. మంగళ గౌరి అజిత వారి పుత్రికలు నాగార్జున రాఘవేంద్రలు ముద్దు ముద్దుల కుమారులు లలితమ్మ రమ్యశ్రీ గొప్ప కోడళ్ళు కొడుకులందరూ చదివి పట్టభద్రులైనారు. ఏడు పదులు దాటిన తరువాత అనారోగ్యముతోన అనారోగ్యముతోన ఆరవ తేదీన ఏడవ నెల యందు ఇరవై ఐదు సంవత్సరమున ఆఖరి శ్వాస వదిలే దుఃఖములోన మేము చింతనలో ఉండగా బంధుమిత్రాదులందరూ వైకుంఠ సమారాధన అనే సాంప్రదాయపు సంస్మరణ సమావేశమునందు విచ్చేసినారు. మీ అందరికీ ఆకుల వారి తరపున ధన్యవాదములు. రచన స్వరకల్పన సత్య నిర్ధారణ. స్వాగతం, సుస్వాగతం. ఆకుల శంకరనారాయణ బంధుమిత్రాదులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆకుల వారి తరపున స్వాగతం, సుస్వాగతం.
ఆకుల శంకరనారాయణ నిరాడంబరుడు, అందరి శ్రేయస్సు కోరే మంచి వ్యక్తి. ఈరోజు ధర్మవరంలో జరుగుతున్న ఈ సంస్మరణ కార్యక్రమంలో HMR news channel సామాజిక విభాగం విశ్లేషకులు సత్య నిర్ధారణ తరపున ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టినాము. సాంప్రదాయబద్ధంగా కొనసాగిన ఈ కార్యక్రమానికి జోడింపుగా ఒక కవిత రూపంలో ఏకా ఏకపాత్రాభినయం తరహాలో ఈ కవిత మీకు వినిపిస్తున్నాను. మునుముందు ఇటువంటి కార్యక్రమాలు ఎవరికైనా ఆసక్తి ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము సహకరిస్తాము. శంకర్ సంస్మరణ సేవలు.